Welcome to just a minute Jesus. మూడో యోహాను పదకొండవ వచనం, మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూసినవాడు కాదు. ఇశ్రాయేలులకు రాజులుగా నియమించబడినటువంటి సౌలు రాజుని దావీదు రాజుని పరిశీలన చేసినప్పుడు సౌలు రాజు పదే పదే దావీదుని చంపాలని చెప్పి ఈర్ష్య, అసూయ, ద్వేషము కలిగి తన తర్వాత రాజు ఎక్కడవుతాడని చెప్పి భయపడి పదే పదే తను అఘాయిత్యం చేయడానికి ప్రయత్నించాడు. కానీ ఘోరమైన ఓటమిని సౌలు రాజు ఎదుర్కోవడం జరిగింది. కానీ దావీదు దేవుని చేత అభిషేకించబడి దేవునికి హృదయం కలిగి దావీదు సౌలు కుటుంబం మొత్తం కూడా యుద్ధంలో చనిపోయినప్పటికీ కూడా తన స్నేహితుడు వంటి యోనాతాన్ యొక్క కుమారుడు మెఫీబోషెతు లోదెబార్లో ఉన్నాడని చెప్పి, అతడు వికలాంగుడిగా ఉన్నాడని చెప్పి, ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాడని చెప్పి అతన్ని పిలిపించి గొప్ప మేలు చేసి ఆశీర్వదించడం జరిగింది. ఆమేన్.